విశాఖ విఎంఆర్డీఏ కార్యాలయంలో అధికారులతో మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు భోగాపురం ఎయిర్పోర్ట్ను కలిపే ఏడు మాస్టర్ ప్లాన్ రోడ్లను ఆరు నెలల్లోగా పూర్తి చేయాలన్నారు విఎంఆర్డీఏ చేపట్టిన ఎయిట్ మిగ్ ప్రాజెక్టుల్లో రోడ్లు డ్రైన్లు ఇతర మౌలిక వసతుల కల్పన త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చారు యాభై అంతస్తుల ఐకానిక్ భవనం కొత్త వలస దగ్గర నూట ఇరవై ఎకరాల్లో థీమ్ బెస్ట్ సిటీ నిర్మిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు జూన్ నెలాఖరులోగా టిట్కో ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు విశాఖ మాస్టర్ ప్లాన్ డిజైన్ను నిర్దేశిత గడువులోగా పూర్తి చేస్తామని తెలిపారు సిక్స్ మంత్స్ లోపల భోగాపురాలు ఎయిర్పోర్ట్ ఓపెన్ చేసే లోపల ఆ ఏడు రోడ్లు కంప్లీట్ అయ్యేటట్టుగా చేయమని అంతకుముందే ఆ కాంట్రాక్ట్ చెప్పడం జరిగింది అధికారులు కూడా ఆ విధంగా ఫాలోఅప్ చేస్తున్నారు దాని మీద వాళ్ళ రివ్యూ జరిగింది దాదాపు ఒక నెల పూర్తి అయిపోయింది గత నెల పద్దెనిమిదో తేదీ యాక్చువల్గా టెండర్ ఇచ్చాము దాని మీద వాళ్ళు ప్రత్యేకంగా అధికారులతో రివ్యూ పెట్టుకోవడం జరిగింది అదేవిధంగా ఎనిమిది ఎంఐజీ ఈ ఈరోజు డిఎంఆర్డీ యాక్చువల్గా సిటీలో చేస్తుంది ఆ ప్రాజెక్టు వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా వాటి మీద ఆ యొక్క ప్రాజెక్టు కంప్లీట్ చేయటం ఫస్ట్ వీలైన తొందర వీలైనంత కొన్ని ప్రాజెక్ట్స్ డిసెంబర్ ఎండింగ్ లోపల వాళ్ళకి వెవాల్సిన రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఎలక్ట్రిసిటీ కంప్లీట్ చేయమని చెప్పాను కొన్ని అయితే డిసెంబర్ ఫిఫ్టీన్త్కి కొన్ని డిసెంబర్ ఎండింగ్కి కొన్ని వచ్చి జనవరి కొన్ని ఫిబ్రవరి ఒక ప్రాజెక్టు ఏప్రిల్కి పూర్తి చేస్తా ఉన్నారు ఎందుకంటే ఏదైనా ఎంఐజీ ప్రాజెక్టు మనం లేఅవుట్స్ చేసినప్పుడు లాటరీ కానీ లేదా యాక్షన్ వేసినప్పుడు వాళ్ళు చూసుకునేది ఏంటంటే రోడ్ అయిందా లేదా వాటర్ ఫెసిలిటీ వచ్చిందా లేదా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ వచ్చిందా లేదా డ్రైన్ ఉందా లేదా అని చూస్తారు చూసినప్పుడు దాని డిమాండ్ వస్తుంది అందువల్ల వాటిని వాటి మీద యాక్చువల్గా వీలైనంత తొందరలో కంప్లీట్ అయ్యేటట్టుగా కన్సర్న్ కాంట్రాక్టులతో డిస్కస్ చేయమని చెప్పడం జరిగింది దాని మీద అధికారులు కూడా క్లారిటీ ఇచ్చారు ఏవి డిసెంబర్ ఫిఫ్టీన్త్కి అవుతాయి కొన్ని డిసెంబర్ ఎన్నింగ్ ఇలా యాక్చువల్గా దాని మీద చాలా డీటెయిల్గా డిస్కషన్ జరిగింది అదేవిధంగా వాటి రేట్ల విషయం కూడా ప్రస్తుతం అక్కడ మార్కెట్ రేట్ ఎలా ఉంది ప్రజెంట్ మనం ఫిక్స్డ్ వేసిన రేట్లు లేదు దానికి సంబంధించి ఏమైనా రివైజ్ చేయాల్సి ఉంటే కూడా ఒక జీవో కూడా ఇచ్చాము ఎక్కడైనా ఒక జీవోట్ మనం వేసినప్పుడు ఒక్కోసారి రేటు ఎక్కువని దానికి ముందుకు రావట్లేదు ఒక్కోసారి రేటు తక్కువైనా దాని మీద ఎప్పటికప్పుడు రివైజ్ చేసుకునేటట్టుగా ఒక కమిటీ వేసి చేసే విధంగా దాన్ని కూడా ఇవాళ డిస్ట్రక్ట్ చేయడం జరిగింది అదేవిధంగా కైలాసగిరిలో యాక్చువల్గా ఎనభై ఏడు ఎకరాల్లో లా కాలేజ్ దగ్గర ఒక యాభై అంతస్తుల ఐకానిక్ బిల్డింగ్ కట్టాలని దానికి సంబంధించి కూడా యాక్చువల్గా ప్రాసెస్ లోన్ దాని మీద కూడా డిస్కస్ చేయడం జరిగింది అదేవిధంగా కొత్త వరస్ దగ్గర నూట ఎనభై ఎకరాలతో ఒక థీమ్ బేస్డ్ సిటీ డెవలప్ చేయడానికి దాని కూడా ఆర్ఎ విలువమైన యాక్షన్ డిస్కస్ చేశాం అదేవిధంగా ఈ పనులన్నింటి కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన విఎంఆర్డిఏ కమిషనర్ భరత్ గారిని ఫిజికల్గా ఒక వన్ వీక్ లోపల ప్రతి ప్రాజెక్టుని ఫిజికల్గా పోయి తిరిగి మినీళ్ళతో ఫిజికల్గా స్టేజ్లో ఉంది దాన్ని ఎలా చేయాలో అక్కడున్న ప్రాబ్లమ్స్ ఏంది అక్కడ కాంట్రాక్ట్కి ఏమైనా హర్డెల్స్ ఉన్నాయా మన వాళ్ళకి ఏమైనా హర్డిల్స్ ఉన్నాయా అవన్నీ స్టడీ చేసి యాక్చువల్గా వస్తే నేను మళ్ళీ వన్ వీక్ తర్వాత వస్తాను మళ్ళా వన్ వీక్ తర్వాత దీని మీద రివ్యూ పెట్టుకుంటానని చెప్పడం జరిగింది అదేవిధంగా మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో మాస్టర్ ప్లాన్ వీలైనంత తొందరలో ఆ యొక్క ప్రజాప్రతినిధితో కన్సల్టేషన్ ఇంకా ఒక ముగ్గురు ఎమ్మెల్యేలతో కూడా డిస్కస్ చేయాలని అన్నారు ఎమ్మెల్యేలు డిస్కస్ చేయాలని అది కూడా డిస్కస్ చేసేసి ఆ మాస్టర్ ప్లాన్ కూడా ఏదైతే డెడ్ లైన్ పెట్టామో ఆ డెడ్ లైన్కి మాస్టర్ ప్లాన్ పూర్తయితే చేయమను అదేవిధంగా ఈ యొక్క టిట్కో ప్రాజెక్ట్స్ టిట్కో ప్రాజెక్ట్స్ కూడా జూన్ ఎనిమిది లోపల టిట్కో ప్రాజెక్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ పేదలు నిరుపేదలు హ్యాండ్ చేయాలి దానికి సంబంధించి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యొక్క బాధ్యత అది కూడా కంప్లీట్ చేయడం చెప్పదు ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ

ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటిలో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ నెల్లూరు